మదర్స్ డే కదా పెద్దమ్మ, మన ఇంట్లోనే స్పెషల్గా తయారు చేసుకుందామని పిల్లలు అడిగితే చికెన్ బిర్యానీ చేస్తానని చెప్పాను. ఒక హాఫ్ కేజీకి బిర్యానీ చేస్తున్నానండి. ఇలా దినుసులన్నీ పౌడర్గా చేసి పెట్టుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు ఫ్రైడ్ ఆనియన్స్కి రెడీ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీకి చేస్తున్నాను కాబట్టి రెండు ఉల్లిపాయలు సరిపోతాయి. అదే ఆయిల్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడరు, కొంచెం పసుపు అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఒక సగం వేసుకొని సగం అట్టి పెట్టుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కర్డ్ వేసుకోవాలి. ఇవన్నీ వేగుతుండగా నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత వాటిని చల్లారనివ్వాలి. అది బాగా చల్లారిపోయిన తర్వాత నేను లెగ్ పీస్తో కలిపి హాఫ్ కేజీ తెచ్చానండి. వాటన్నిటికీ బాగా మసాలా పట్టించి మనం వాటిని కట్ చేస్తాం కాబట్టి వాటన్నిటిలోకి మసాలా పోయేటట్టు చక్కగా మ్యారినేట్ చేసుకొని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇది మాత్రం కంపల్సరీ. ఆ తర్వాత నేను హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బియ్యం బాస్మతి రైస్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. గంట తర్వాత ఒక మందపాటి బొగాన్ని తీసుకున్నానండి. దాంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా తీసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈలోగా ఒక పెద్ద బొగాన్ సైజు పెట్టుకొని దాంట్లో రెండు గ్లాసులు గాను ఆరు గ్లాసులు వాటర్ వేసి కొంచెం ఉప్పు, కొద్దిగా పలావ్ దినుసులు వేసుకొని ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనియాలండి. అప్పుడు బియ్యం కొంచెం తెరలుకొచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద మందపాటి పెనం పెట్టి దాని మీద ఈ బొగాన్ని పెట్టుకొని మనం వండిన అన్నం అంతా లేయర్స్గా వేసుకోవాలండి. ఇందులో రెండు లేయర్స్గా వేయచ్చు, దాకా చిన్నదే కాబట్టి. అప్పుడు రెండు లేయర్స్గా వేసుకొని దాంట్లోనే మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడరు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ కూడా కలుపుకొని ఉంచుకొని అది కూడా వేసుకుంటే బాగుంటుందండి. మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకొని దాంట్లో కూడా పైన కొంచెం మసాలా పౌడరు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి, ఫుడ్ కలరు వేసుకొని దాని మీద సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, రెండు రకాలు ఉంటాయి. ఏ సిల్వర్ ఫాయిల్ అయినా పర్వాలేదు. దాన్ని మీరు కవర్ చేసి చక్కగా దానికి సరిపడా మూత పెట్టుకొని టైట్గా దానిపైన మనం అన్నం వండుకున్న బొగాన్ ఉంది కదండి పెద్దది, దాన్ని బరువుగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మంటని మీడియం కానీ లో కానీ పెట్టేసుకుని ముప్పై నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. అప్పుడే బాగా చక్కగా దమ్ అవుద్దండి. చూస్తున్నారా ఎంత బాగా ఉడికిందంటే చికెన్ పీసెస్ కూడా చక్కగా మెత్తగా జ్యూసీగా అయిపోయినాయండి. రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. ఇలా గనక మీరు చేసుకున్నారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకోవడం ఖాయం. ఇంట్లో అందరూ హ్యాపీగా తిన్నారు. మరి మీరెప్పుడు తయారు చేస్తున్నారు?